ఇవాల్టి మన చర్చాంశం ఒక పెద్ద చిక్కుముడి లాంటిది. ఒక మనిషి ఎందుకు అలా తయారవుతాడు?
నిజమే. ఒకే ఇంట్లో పెరిగిన ఇద్దరు పిల్లలు కూడా ఎందుకంత భిన్నంగా ఉంటారు?
ఇది కేవలం తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు మాత్రమే కాదు, మన వ్యక్తిత్వాలు ఎలా రూపుదిద్దుకుంటాయో తెలుసుకోవాలనుకునే ప్రతి ఒక్కరికీ ఆసక్తికరమైన ప్రశ్న.
ఈ చిక్కుముడిని విప్పడానికి మన దగ్గర ఒక ఆసక్తికరమైన ఆధారముంది. ఇది తెలంగాణ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అంటే TET కోసం తయారు చేసిన ఒక స్టడీ గైడ్.
సాధారణంగా ఇలాంటి గైడ్స్ కొంచెం పొడిగా ఉంటాయి కదా?
ఉంటాయి. కానీ ఇందులో పిల్లల అభివృద్ధిని మూడు ప్రధాన కోణాల్లో విశ్లేషించారు: జీవ, మానసిక మరియు సామాజిక కారకాలు.
అవును, నేను కూడా గమనించాను. ఈ గైడ్లోని కొన్ని రేఖాచిత్రాలు చూస్తుంటే ఈ మూడు వృత్తాలు ఒకదాంతో ఒకటి కలిసిపోయి ఉన్నాయి.
సరిగ్గా అదే పాయింట్.
అంటే ఈరోజు మన లక్ష్యం ఈ మూడు ప్రపంచాలు, మన శరీరం, మన మనస్సు, మన చుట్టూ ఉన్న సమాజం ఒకదాంతో ఒకటి ఎలా పెనవేసుకుని మనల్ని తీర్చిదిద్దుతాయో లోతుగా అర్థం చేసుకోవడం.
ఖచ్చితంగా. ఇవి విడివిడి భాగాలు కాదు. ఇదొక సంక్లిష్టమైన నృత్యం లాంటిది. ఒకదాని కదలిక మిగిలిన రెండింటినీ ప్రభావితం చేస్తోంది. ఆ నృత్యాన్ని అర్థం చేసుకోవడమే ఈరోజు మన విశ్లేషణ.
సరే, అయితే ఈ నమూనాను అర్థం చేసుకోవడానికి పునాది వేద్దాం. ఈ మూడు ప్రధాన కారకాలు ఏమిటి? వీటిని విద్యావేత్తలు బయోసైకోసోషల్ మోడల్ అంటారు కదా?
అవును. ఆ పేరు వినడానికి కొంచెం బరువుగా ఉన్నా దాని వెనుకున్న ఆలోచన చాలా సులభమైంది.
ఓకే.
మొదటిది జీవకారకాలు. ఇది మన భౌతిక ఉనికికి సంబంధించింది. మన తల్లిదండ్రుల నుండి వచ్చే జన్యువులు, మనం తీసుకునే పోషకాహారం, హార్మోన్లు, మెదడులో జరిగే రసాయన మార్పులు.
అంటే ఇవన్నీ మన హార్డ్వేర్ లాంటివి అన్నమాట.
అద్భుతమైన పోలిక. అవును, మన హార్డ్వేర్.
ఓకే, మన శరీరమనే యంత్రం. మరి దాని సాఫ్ట్వేర్?
అదే రెండవది, మానసిక కారకాలు. ఇదే మన సాఫ్ట్వేర్. మన ఆలోచన విధానం, తర్కం, భావోద్వేగాలను నియంత్రించుకోవడం.
ఒక పని చేయాలనే ప్రేరణ, మన గురించి మనకున్న అభిప్రాయం, అంటే ఆత్మగౌరవం, ఇవన్నీ ఇందులోకే వస్తాయా?
అన్నీ. ఇవన్నీ మన అంతర్గత ప్రపంచంలో జరిగే ప్రక్రియలు.
హార్డ్వేర్, సాఫ్ట్వేర్ ఉన్నాయి, కానీ అవి పనిచేయాలంటే కరెంటు, ఇంటర్నెట్ కనెక్షన్ లాంటివి కావాలి కదా, మన చుట్టూ ఉన్న ప్రపంచం.
ఖచ్చితంగా. మూడవది సామాజిక కారకాలు. ఇదే ఆ కనెక్షన్. మనను పెంచిన కుటుంబం, మన స్నేహితులు, మనం చదువుకునే పాఠశాల, మనం నివసించే సమాజం.
అంటే ప్రకృతి, మన మనసు, మన పెంపకం, ఈ మూడు కలిస్తేనే ఒక వ్యక్తి సంపూర్ణంగా రూపుదిద్దుకుంటాడు. సరే, ఒక్కోదాన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
తప్పకుండా.
ముందుగా జీవకారకాలతో మొదలుపెడదాం. జన్యువులు, పోషకాహారం వంటివి మనకు తెలిసినవే. కానీ ఈ గైడ్లో మనల్ని ఆశ్చర్యపరిచే అంశం ఏదైనా ఉందా?
ఉంది. ఇది కేవలం సాధారణ విషయాలకే పరిమితం కాలేదు. ఉదాహరణకు వంశపారంపర్యం గురించి మాట్లాడితే అది కేవలం మన రూపురేఖలకు సంబంధించింది కాదు.
కాదా?
కాదు.
మన తెలివితేటల స్థాయి, కొన్ని రకాల ప్రవర్తనల పట్ల మనకున్న కెచెండరుంగన్ అంటే ప్రవృత్తి కూడా జన్యువుల ద్వారా ప్రభావితమవుతాయని ఈ గైడ్ స్పష్టం చేస్తోంది.
అయితే ఇక్కడే నాకొక ప్రశ్న. ఈ గైడ్లో ప్రసవ విధానం గురించి కూడా ప్రస్తావించారు. అంటే సిజేరియన్ లేదా సాధారణ ప్రసవం అనేది కూడా పిల్లల అభివృద్ధిపై ప్రభావం చూపుతుందా? ఇది చాలామంది ఆలోచించని కోణం.
ఇది నిజంగా అత్యంత ఆసక్తికరమైన విషయం. ఈ గైడ్ ప్రకారం ప్రసవ విధానం పిల్లల మోటార్ నైపుణ్యాలపై, అంటే వారి శారీరక కదలికల సమన్వయంపై ప్రభావం చూపే అవకాశముందని సూచిస్తుంది.
ఎలా?
సాధారణ ప్రసవంలో బిడ్డ పుట్టుక కాలువ ద్వారా ప్రయాణించేటప్పుడు ఎదుర్కొనే ఒత్తిడి, ఆ ప్రక్రియ అవి బిడ్డ నాడీ వ్యవస్థను ఉత్తేజపరుస్తాయని కొన్ని అధ్యయనాలు చెప్తున్నాయి.
ఓ, అంటే ఇది కేవలం ఒక శస్త్రచికిత్స అనే విషయం కాదు, ఆ ప్రక్రియలో బిడ్డ పొందే అనుభవం కూడా ముఖ్యమన్నమాట.
అవును. అయితే ఇందులో ఇంకో ముఖ్యమైన భావనను ఈ గైడ్ నొక్కి చెబుతోంది. అదే జన్యువు పర్యావరణ పరస్పర చర్య.
అంటే?
మన జన్యువులు మన తలరాతను పూర్తిగా నిర్ణయించవని దీని అర్థం. జన్యువులు ఒక బ్లూప్రింట్ లాంటివి.
కానీ ఆ బ్లూప్రింట్ను ఎలా నిర్మిస్తారనేది మన పెంపకం, మన అనుభవాలపై ఆధారపడి ఉంటుంది.
సరిగ్గా అదే. ఒక బల్బును స్విచ్ వేసి ఆన్ లేదా ఆఫ్ చేసినట్లుగా సరైన పర్యావరణం కొన్ని జన్యువులను ఆన్ చేయగలదు. ప్రతికూల పర్యావరణం వాటిని ఆఫ్ చేయగలదు.
అద్భుతం. అంటే మనకు వారసత్వంగా ఒక అద్భుతమైన సంగీత వాయిద్యం రావచ్చు, కానీ దాన్ని వాయించడం నేర్చుకోకపోతే ప్రయోజనం ఉండదు. సరే, ఇప్పుడు మన మనసులోకి తొంగి చూద్దాం. మానసిక కారకాలు.
మన అంతర్గత ప్రపంచం. ఇందులో మొదటిది అభిజ్ఞాన అభివృద్ధి. అంటే ఆలోచించడం, తర్కించడం, సమస్యలను పరిష్కరించడం.
ఇది కేవలం లెక్కలు చేయడం గురించి కాదు కదా?
అస్సలు కాదు. ఒక కొత్త దారిని కనుక్కోవడం నుండి స్నేహితులతో వచ్చిన గొడవను పరిష్కరించుకోవడం వరకు ప్రతిదీ అభిజ్ఞాన నైపుణ్యమే.
ఆలోచనా శక్తి. దాని తర్వాత భావోద్వేగాలొస్తాయి. కోపం, సంతోషం, బాధ.
ఖచ్చితంగా. రెండవది భావోద్వేగ కారకాలు. మన భావోద్వేగాలను గుర్తించడం, వాటిని అర్థం చేసుకోవడం, వాటిని నియంత్రించుకోవడం. దీన్నే మనం ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటాం.
ఇది జీవితంలో విజయం సాధించడానికి తెలివితేటల కన్నా ముఖ్యమనంటారు.
చాలామంది నిపుణులు అదే నమ్ముతారు.
ఇక ప్రేరణ, ఒక పనిని చేయడానికి మనల్ని ముందుకు నడిపే శక్తి. ఈ గైడ్ అంతర్గత బాహ్య ప్రేరణల గురించి ఏం చెబుతోంది?
అది చాలా ముఖ్యమైన పాయింట్. సహజమైన ఆసక్తితో నేర్చుకున్న విద్య, అంటే అంతర్గత ప్రేరణ, బహుమతుల కోసం నేర్చుకున్న దానికంటే చాలా కాలం గుర్తుంటుందని ఈ గైడ్ నొక్కి చెబుతోంది.
ఇక చివరిగా అన్నిటికంటే ముఖ్యమైనది గౌరవం మరియు విశ్వాసాలు.
ఒక పిల్లవాడు తన గురించి తానేమనుకుంటున్నాడు అనేది.
అవును, ఆత్మగౌరవం.
ఇది సామాజిక కారకాలతో కూడా బలంగా ముడిపడి ఉన్నట్లు అనిపిస్తోంది కదా? స్నేహితులు ఏడిపించటం లేదా ఉపాధ్యాయులు ప్రోత్సహించకపోవడం వంటివి.
మీరొక ముఖ్యమైన సంబంధాన్ని గుర్తించారు. అవును, ఆత్మభావన అనేది వారి ప్రవర్తనను తీవ్రంగా ప్రభావితం చేస్తోంది. తమపై తమకు నమ్మకం లేని పిల్లలు సవాళ్లను ఎదుర్కోవడానికి వెనుకాడతారు.
ఈ రోజుల్లో సోషల్ మీడియా ప్రభావం కూడా చాలా ఉంది.
నిజమే. ఈ గైడ్లోని కొన్ని రేఖాచిత్రాలు శరీర ఆకృతి, ఇతరులతో పోల్చుకోవడు వంటి మానసిక ఒత్తిళ్లను కూడా సూచిస్తున్నాయి.
మన శరీరం, మన ఆలోచనల గురించి మాట్లాడుకున్నాం. కానీ మనం ఒంటరిగా జీవించం. మనం పుట్టిన కుటుంబం నుండి మనం తిరిగే సమాజం వరకు అన్నీ మనపై ప్రభావం చూపుతాయి. ఈ బాహ్య ప్రపంచం గురించి ఈ గైడ్ ఏమి చెప్తోంది?
ఈ ప్రభావం మన ఇంటి గడప నుండే మొదలవుతుంది. అత్యంత శక్తివంతమైనది కుటుంబ డైనమిక్స్.
అంటే తల్లిదండ్రుల పెంపకం శైలి అంటారా?
అవును, అది కఠినంగా ఉందా, స్వేచ్ఛగా ఉందా లేదా సమతుల్యంగా ఉందా అనేది ముఖ్యం. అలాగే ఇంట్లో లభించే భావోద్వేగ మద్దతు ఒక పిల్లవాడి వ్యక్తిత్వానికి పునాది వేస్తుంది.
కుటుంబం ప్రభావం అర్థమైంది. కాని పిల్లలు పెరిగే కొద్దీ వాళ్ల ప్రపంచం మారిపోతోంది. స్నేహితులే సర్వస్వంగా మారతారు.
అవును, కౌమారదశకు వచ్చేసరికి సహచరుల ప్రభావం గణనీయంగా పెరుగుతుంది.
కుటుంబ ప్రభావాన్ని అధిగమించేంతగా.
కొన్నిసార్లవును, తమను తాము అర్థం చేసుకోవడానికి, తమ గుర్తింపును నిర్మించుకోవడానికి వారు స్నేహితులపై ఆధారపడతారు. అభిప్రాయ భేదాలను ఎలా పరిష్కరించుకోవాలో కూడా వాళ్లతోనే నేర్చుకుంటారు.
ఇక పాఠశాల, అది కేవలం చదువుకునే చోటే కాదు, ఒక చిన్న సమాజం లాంటిది.
ఖచ్చితంగా. పాఠశాల పర్యావరణం కూడా చాలా ముఖ్యం. తరగతి గదిలో వాతావరణం ఎలా ఉంది, ఉపాధ్యాయుల వైఖరి ప్రోత్సాహకరంగా ఉందా లేదా అనేది పిల్లల ఆత్మవిశ్వాసంపై తీవ్ర ప్రభావం చూపుతుంది.
అంటే ఒక ఉపాధ్యాయుడు ఒక విద్యార్థిని నమ్మితే ఆ విద్యార్థి తనను తాను నమ్మడం ప్రారంభిస్తాడు.
సరిగ్గా చెప్పారు. ఇక వీటన్నింటినీ కలుపుతూ విస్తృతమైన సామాజిక ప్రభావాలుంటాయి. మనం చూసే సినిమాలు, మన సంస్కృతి, మన సమాజంలో ఉండే విలువలు.
అయితే ఇదంతా విన్న తర్వాత అసలు విషయానికి వద్దాం. మనం జీవ, మానసిక, సామాజిక కారకాల గురించి విడివిడిగా మాట్లాడుకున్నాం. కాని ఈ గైడ్ పదే పదే ఇవి ఒకదానితో ఒకటి పెనవేసుకుని ఉన్నాయని నొక్కి చెబుతోంది. ఎందుకు?
అదే దీనిలోని కీలక సందేశం. ఈ మూడు కారకాలు వేర్వేరు దారులు కావు. అవి ఒకదానితో ఒకటి గాఢంగా ముడిపడి ఉన్న ఒకే రహదారి. దీన్నే పరస్పర ప్రభావం అంటారు.
అంటే ఒకదానిలో మార్పొస్తే
మిగిలిన రెండింటిపై తప్పకుండా ప్రభావం చూపుతుంది. అవి విడదీయరానియి.
ఒక ఉదాహరణతో వివరిస్తే ఇంకా బాగా అర్థమవుతుందనుకుంటా.
తప్పకుండా.
ఉదాహరణకు, ఒక పిల్లవాడికి సరైన పోషకాహారం అందడం లేదు అనుకుందాం. ఐరన్ లోపముంది. ఇది ఒక జీవకారకం.
ఓకే.
దీనివల్ల ఆ పిల్లవాడు పాఠశాలలో పాఠాలపై ఏకాగ్రత పెట్టలేకపోవచ్చు. నీరసంగా, చిరాకుగా ఉండవచ్చు. ఇది మానసిక కారకం.
ఏకాగ్రత లేకపోవడం వల్ల చదువులో వెనుకబడతాడు, నీరసంగా ఉండడం వల్ల స్నేహితులతో కలవలేకపోవచ్చు.
కరెక్ట్. ఇది సామాజిక కారకం. చూడండి, పోషకాహార లోపమనే ఒక జీవ సమస్య మానసిక, సామాజిక సమస్యలకు ఎలా దారితీసిందో.
ఈ ఉదాహరణ చాలా స్పష్టంగా ఉంది. కానీ ఇది ఎప్పుడూ ఇంత ప్రతికూలంగానే ఉంటుందా? ఇది ఒక సానుకూల చక్రంలా కూడా పనిచేస్తుందా?
అద్భుతమైన పాయింట్. ఖచ్చితంగా పనిచేస్తుంది.
ఎలా?
ఉదాహరణకు, ఒక పిల్లవాడు ఫుట్బాల్ జట్టులో చేరాడనుకుందాం. ఇది సామాజిక కారకం. రోజూ వ్యాయామం చేయడం వల్ల వారి శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇది జీవకారకం.
జట్టుతో కలిసి గెలవడం వల్ల వారిలో ఆత్మవిశ్వాసం, సంతోషం పెరుగుతాయి. అది మానసిక కారకం.
అవును, ఆ ఆత్మవిశ్వాసం వారి చదువుపై కూడా సానుకూల ప్రభావం చూపవచ్చు. ఇది ఒక సానుకూల వలయం. అందుకే దీన్ని సమగ్ర అభివృద్ధి అంటారు.
అంటే ఒక పిల్లవాడికి మద్దతు ఇవ్వాలంటే లేదా వారి సమస్యను అర్థం చేసుకోవాలంటే ఈ మూడు అంశాలను ఒకేసారి పరిగణనలోకి తీసుకోవాలి.
సరిగ్గా చెప్పారు. అందుకే ఈ గైడ్ వ్యక్తిగత వైవిధ్యం గురించి కూడా ప్రత్యేకంగా మాట్లాడుతుంది. ప్రతి బిడ్డలో ఈ కారకాల కలయిక, వాటి ప్రభావం ప్రత్యేకంగా ఉంటుంది.
అంటే అందరికీ ఒకే మందు అనే పద్ధతి ఇక్కడ పనిచేయదు.
అస్సలు పనిచేయదు. ప్రతి బిడ్డకు వారి అవసరాలకు అనుగుణంగా స్పందించాలి.
మనం ప్రసవ విధానం నుండి స్నేహితుల బృందం వరకు, జన్యువుల నుండి సమాజ విలువల వరకు అనేక అంశాలను చర్చించాం. పిల్లల అభివృద్ధి అనేది ఒక సరళమైన రేఖ కాదని, అది ఒక సంక్లిష్టమైన, పరస్పరం అనుసంధానించబడిన వ్యవస్థ అని ఈ గైడ్ నుండి మనం గ్రహించాల్సిన ముఖ్య విషయం.
అవును, ఇది ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుచేస్తుంది. జీవ, మానసిక మరియు సామాజిక రంగాలలో సమతుల్యత చాలా అవసరం. ఏ ఒక్కదాన్ని నిర్లక్ష్యం చేసినా అది మిగిలిన వాటిపై ప్రభావం చూపుతుంది.
ముఖ్యంగా ఉపాధ్యాయులకు ఇది ఒక మార్గదర్శి లాంటిది.
నిజమే. వారు కేవలం పాఠ్యాంశాలు పూర్తి చేయడానికి పరిమితం కాకుండా విద్యార్థుల సమగ్ర అభివృద్ధిపై దృష్టి పెట్టాలి. వారి వ్యక్తిగత, భావోద్వేగ, సామాజిక అవసరాలకు అనుగుణంగా తమ బోధనా పద్ధతులను మార్చుకోవాలని ఈ గైడ్ బలంగా సూచిస్తోంది.
వినేవారికి ఒక ఆలోచనతో ముగిద్దాం. ఈ గైడ్ ప్రధానంగా ఉపాధ్యాయుల కోసం రూపొందించబడింది. కానీ ఈ జీవ మానసిక సామాజిక ఫ్రేమ్వర్క్ను మన వయోజన జీవితాలకు అన్వయించుకుంటే,
ఆసక్తికరంగా ఉంది.
మన ఆరోగ్యం, మన ఆలోచనలు, మన సంబంధాలు మనల్ని, మన నిర్ణయాలను ఎలా ప్రభావితం చేస్తున్నాయో గమనిస్తే, మన సొంత అభివృద్ధిని, మన జీవితంలోని ఎంపికలను మనం మరింత విభిన్నంగా, మరింత లోతుగా ఎలా అర్థం చేసుకోగలం?